శాసన మండలిలో త్వరలో తొమ్మిది స్థానాలు ఖాళీ కానున్నాయి. ఇందులో ఎమ్మెల్యే కోటాలో ఐదు స్థానాలు ఖాళీ కానున్నాయి. జీవన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం కూడా ఖాళీ కానుంది. దీంతో కాంగ్రెస్ లో పదవుల కోసం పోరు ఊపందుకుంది. గత ఎన్నికల్లో పొత్తుల కారణంగా పోటీకి దూరంటూ సిటీ త్యాగం చేసిన సీటు త్యాగం చేసిన నేతలకు ప్రాధాన్యత ఇవ్వవచ్చనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఇందులో ఒక స్థానం అద్దంకి దయాకర్ కు ఫిక్స్ అని వినిపిస్తోంది. మిగతా ఎనిమిది సీట్ల కోసం కాంగ్రెస్ లో పోరు తీవ్రంగా ఉంది. అయితే మెదక్ నుంచి ఎంపీగా పోటీ చేసిన నీలం మధుతో పాటు కొల్లాపూర్ టికెట్ త్యాగం చేసిన జగదీశ్వరరావు, సంపత్ కుమార్, కాంగ్రెస్ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి ఎమ్మెల్సీ స్థానం కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే ఎమ్మెల్సీ కోటాలోని ఎమ్మెల్సీల కోసం భారీ పోటీ నెలకొంది. మరోవైపు ఈ తొమ్మిది స్థానాల్లో ప్రతిపక్ష బీఆర్ఎస్ కు ఒక స్థానం దక్కే అవకాశం ఉంది. గత ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ మిత్రపక్షమైన కమ్యూనిస్టులకు ఎమ్మెల్సీ ఇస్తామని ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు. దీంతో త్వరలో భారీగా ఏర్పడుతున్న తొమ్మిది ఎమ్మెల్సీ స్థానాల్లోనే వారికి సర్దుబాటు చేయొచ్చనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అదే జరిగితే సిపిఐకి కనీసం ఒక స్థానం ఇచ్చే అవకాశం ఉంది. అలాగే సిపిఎంను కూడా కాంగ్రెస్ మిత్రపక్షంగానే భావిస్తున్నట్లు రేవంత్ రెడ్డి గతంలో ప్రకటించారు. వారు అడిగితే సిపిఎంకి కూడా ఓ ఎమ్మెల్సీ సీట్ ఇవ్వొచ్చని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఒకేసారి తొమ్మిది ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతుండటంతో కాంగ్రెస్ ఆశావహుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. పదేళ్ల పాటు అధికారానికి దూరంగా ఉన్న కాంగ్రెస్ నేతలు ఈసారి ఎలాగైనా పదవి దక్కించుకోవాలని పలువురు సీనియర్ నాయకులు ప్రయత్నిస్తున్నారు. జిల్లా స్థాయి నేతల ప్రయత్నాలు ఈసారి ముమ్మరంగా సాగుతున్నాయి. తాము గత ఎన్నికల్లో సీట్ త్యాగం చేశామని, ఎంతో కాలంగా పార్టీ విస్తరణకు కృషి చేశామని అధిష్టానం వద్ద పదవి కోసం విజ్ఞప్తి చేస్తున్నారు. ఈసారి ఎలాగైనా తనకు పదవి ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు. దీంతో పదవుల పంపకం అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ఈ పరిస్థితుల్లో ఎమ్మెల్సీ స్థానం ఎవరికి లభిస్తుందో చూడాలి. సికింద్రాబాద్ సిక్ విలేజ్ దోబీఘాట్ మైదానాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ ఎంపీగా ఉండే కాబట్టి వారికి కంటోన్మెంట్ పై పూర్తి అవగాహన ఉందని తెలిపారు. అందుకే కంటోన్మెంట్ అభివృద్ధి కోసం మూడు వందల మూడు కోట్లు విడుదల చేశారని చెప్పారు. సమగ్ర కుటుంబ సర్వే కోసం వస్తున్న ఎన్యూమరేటర్లకు ప్రజలు పూర్తిగా సహకరించాలని సూచించారు. కులం చెప్పడం ఇష్టం లేని వారి కోసం త్రిబుల్ నైన్ ఆప్షన్ ఉందని పేర్కొన్నారు. బ్యాంక్ డీటెయిల్స్ అడగడం లేదు, ఫోన్ నెంబర్ కూడా కేవలం కుటుంబ పెద్ద ఒక్కరిదే అడుగుతున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు.
బండి పెట్టేస్తే మెట్రో ఎక్కితే సిటీలో సెంట్రల్ లాగా పోయి మళ్ళీ వచ్చే అవుట్కమ్లో ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ప్లస్ ఈ ప్రాంత రైత ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా రవాణా పరంగా ఈ ఎలివేటెడ్ కారిడార్స్ ఉపయోగపడతాయి. ప్లస్ దీనికి సంబంధించిన జరిగినటువంటి నిర్మాణంలో స్థల కోల్పోవడం, స్థలానికి సంబంధించిన క్యాంపెన్సేషన్ కట్టాల్సి వచ్చినప్పుడు అవి రాష్ట్రపతికి సంబంధించినటువంటి కన్సాలిడేటెడ్ ఫండ్స్లో వేసినట్టయితే పెద్ద ఉండిలో ఒక రూపాయి బిల్లు వేసినట్టు అవుతుందని ప్రభుత్వము, సిఓ గారు, ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారంగా మరి కేంద్రంలో వారు ఈ యొక్క అనుమతి ఇవ్వడానికి కొరకు ముందు మనం జీవో ఇవ్వాలని చెప్పినప్పుడు హెచ్ఎండిఏ పక్షాన మూడు వందల మూడు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు మూడు పనులకు సంబంధించి, ఒకటేమో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి, రెండు సీవరేజ్ ప్లాంట్స్కి సంబంధించిన ఇష్యూ లోపల మరి నిధులు కేటాయింపజేసి కేంద్రానికి పంపడం జరుగుతుంది. నాకు తప్పకుండా విశ్వాసం ఉంది. ఎందుకంటే ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు, సంబంధిత అధికారులందరూ కూడా కేంద్రంకు ఈ అంశం పైన వారి దృష్టికి తీసుకొచ్చినారు. అది ఒక ఆనవాయితీ, అంటే ఒక కార్యక్రమంలో భాగంగా కేంద్రం కూడా ఎందుకు అనుమతిస్తుంది కంటోన్మెంట్ ఏరియా డెవలప్మెంట్కు సంబంధించిన ఇష్యూలో అని ఆకాంక్షిస్తా ఉన్నాను. ఎక్కడ ఇబ్బంది ఉండదు. దీనివల్ల ఈ ఫ్యామిలీ కార్డుకు సంబంధించి ఈ సర్వే తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ప్రక్రియ జరుగుతుంది. తప్పకుండా డిజిటల్ కార్డుకు సంబంధించి మేము అర్హులైన కుటుంబం, కుటుంబం అంటే నలుగురు పెళ్ళై కుటుంబాలుగా ఉంటున్న వాళ్లకు గత పది సంవత్సరాలుగా అడిగితే కూడా పిల్లలు పిల్లలు పెళ్ళిళ్ళైనా రేషన్ కార్డు ఇయ్యని పరిస్థితి. మేము వాళ్ళందరికీ ఇచ్చేయాలని ఆలోచనలు ఉన్నాం.
ఎందుకంటే వాళ్ళు ఇవ్వకుంటే వీరు అడగడమే యుద్ధమేమే ఉండవచ్చు, పోరాటాలే అవుతుంది. కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం, మళ్ళీ ఇది వేరే వాళ్ళు మేము ఇది చేస్తే అది చేస్తే వచ్చిందని కాదు. రాష్ట్ర ప్రభుత్వానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కంటోన్మెంట్ పట్ల పూర్తిగా అవగాహన ఉంది, పట్టింపు ఉంది. కాబట్టి మన ఫ్యామిలీ డిజిటల్ కార్డు కూడా ఇక్కడనే పైలట్ ప్రాజెక్ట్ కూడా ఇక్కడనే మొదలు పెట్టారు. వారు ఎప్పటికీ కూడా డెవలప్మెంట్కు ముందుంటారు. కాబట్టి నాకు ఈ పని చేయడానికి అవకాశం ఇచ్చిన కంటోన్మెంట్ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.